నమస్కారం అందరికీ, welcome back to channel Sweet Basha. ఎట్లున్నారు మనోళ్ళందరూ? మంచిగా ఉన్నారా? ఇక మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాము. మీరు చేసే సపోర్ట్ వల్ల అయితే ఇంకా డబుల్ హ్యాపీగా ఉన్నాము. ఇలానే సపోర్ట్ చేస్తుంటే మీకోసం మంచి మంచి వీడియోస్ ఇస్తానని ట్రై చేస్తాం. ఇక నిన్న టూ వీడియోస్ పెట్టినాం కదా, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి. ఇక చాలా మంది హ్యాపీగా ఫీల్ అయినారు. ఇట్లానే తీసుకురని పెట్టాక ఈవినింగ్ టైం పాస్ అయితలేదు, పిల్లలు ట్యూషన్ పోతారు కదా, టైం పాస్ కాక మీ వీడియోస్ అనేది చూస్తాం. మీ వీడియోస్ చాలా టైం పాస్ ఉంటాయి. సినిమాలు చూస్తే కూడా ఇంత హ్యాపీనెస్ అనిపించదు. మీ దాంట్లో మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటాయి, ఎందుకంటే లెంత్ తక్కువ ఉంటాయి. సినిమాలు అంటే రెండు మూడు గంటలు ఉంటాయి కదా, ఇది లెంత్ తక్కువ ఉండి మనం ఊరు భాషలో చూసినట్టే, అంటే ఊర్లో ముచ్చట ఎట్లయితే ఏం కథ అవి చూసినట్టే అనిపిస్తుంది. కాబట్టి మీరు వీలైనంత వరకు టూ వీడియోస్ తీసుకురండి అని కామెంట్లు చేస్తారు మనోళ్ళు. సరే అండి, మాకు వీలైనంత వరకు పెట్టడానికి ట్రై చేస్తాము. ఒక్క వీడియో చేయనిక చాలా టైం పడుతుందండి. సరే, ఒక వీడియో చేసి అప్లోడ్ చేసినాక టైం ఉంటే కనుక ఫైవ్ కి అంటే ఈవినింగ్ ఫైవ్ కి పెట్టడానికి ట్రై చేస్తాము. ప్లీజ్ సపోర్ట్ చేసి, సపోర్ట్ చేయడం అంటే లైక్ కొట్టరు అంతే, లైక్ చేయండి. హైప్ అని ఉంటుంది చూడండి కింద, హైప్ వచ్చితే మాకు ఏమైతుందంటే మన వీడియో ఇంకా రికమెండ్ చేస్తుంది యూట్యూబ్, చాలా మందికి పో పోనీగా ట్రై చేస్తుంది. అప్పుడు మన ఛానల్ ఈజీగా గ్రో కానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో కింద కింద కామెంట్ చేయండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
సరిత, ఏం చేస్తున్నావు?
ఆ ఏం చేస్తలేనత్తమ్మా, పనికి టైం అయింది. ఇక టిఫిన్ బాక్స్ ఇట్లా పెట్టుకున్నా, తయారై ఉన్నా. ఇంకా టైం కాలేదు, ఇంకొక ఐదు నిమిషాలు ఉంది, జర అయినాక వెళ్దామని చూస్తున్నా.
సరే సరే గాని పాలు గిట్ల కాసినవా కవితమ్మకు? నేనే కాసుకున్నా బిడ్డ.
ఆ పొయ్యి మీద పాలు కాబెట్టినా, చాయ్ పెట్టినా, ఇక ఎవరు ఏది ఇష్టం ఉంటే అది గరం చేసుకుని తాగురత్తమ్మ. ఇంత పప్పుచారు చేసినా ఏం కూరగాయలు లేవు ఇంట్లో, ఇక నీకు చెప్తే తేకపోతుంది కదా నిన్న. ఇంత కందిపప్పు ఉంటే ఇక పప్పుచారు కాసినా మా పోతున్నత్తమ్మ. కవిత లేసినాక పాలు కాసి.
సరే సరే అమ్మా.
సరే అత్తమ్మ, ఇక పోయొస్తా.
అయ్యో నేను మర్చిపోతి కదా, ఇవాళ ఆదివారం కదా సరిత, ఇవాళ పని ఎక్కడిది, పని ఉండదు కదా మీకు ఆదివారం ఆదివారం.
ఆ ఇయ్యాల ఏదో పని ఉందంట అత్తమ్మ, ఏదో ఆఫీస్ లో ఏదో చేయాలంట, ఇక చాలా పని ఉంది, ఆదివారం ఇట్లా రర్రమ్మ, మిగతా రోజులలో ఏదో ఒక వారము లీవ్ తీసుకుందరు అని అన్నారు సారు. అందుకే పయనమైపోతున్నా, లేకుంటే నాకెందుకు అత్తమ్మ పోవుడు, ఏమవసరం చెప్పు.
ఆ గదే గదే, ఇక ఏ ఆదివారం పోకపోతివి, ఈ ఆదివారం ఎందుకు పోతున్నావు అని అడుగుతున్నా. సరే సరే అమ్మ పో.
అమ్మా చెల్లె లేచిందా?
ఏదయ్యా ఇంకా లేవలేదు, ఇక మాపటిల్లి సరిగా నిద్ర పడతలేదు పోరికి, ఇక కానే టైం దగ్గర పడుతుంది, ఇక నిద్ర ఉంటలేదమ్మా అంటే ఇక సరే తీ బిడ్డ పండుకో, తెల్లారగట్ల జోరుగా నిద్ర పడుతుంది, ఇక లేపంతి బిడ్డ నీ ఇష్టం వచ్చినప్పుడు లేచింత తిందుతి అని ఇక లేపలేదయ్యా.
అట్లనా? నువ్వేందే ఇయ్యాల పైనమైనవు, ఏడిపోతున్నావు? ఇవాళ డ్యూటీ ఉండదు కదా ఆదివారం పూట.
ఆ ఉంది ఉంది, ఈ ఆదివారం ఒక్క ఆదివారం రర్రమ్మ, చాలా పని ఉంది అని ఫోన్ చేసిండు సారు, అందుకే పోతున్నా.
అరే ఇదేం కథ గమ్మతుంది. ఆ ఆదివారం ఆదివారం సెలవైనా కంపెనీ వాళ్ళే చెప్పిర్రు, మళ్ళీ ఆదివారం పనుంది పోతానంటవేమే నువ్వు?
అయ్యో నేనేం పని బాట లేకుండా ఉత్తగానే పోతలేను. ఆడ పని ఉందంట, ఈ ఆదివారం రా రమ్మని ఇళ్ళలా ఇంకొక లీవ్ తీసుకుందరు కానీ ఏదన్నా ఒక వారము ఇవాళ జర చాలా పని ఉంది అని ఫోన్ చేస్తేనే పోతున్నా. నేను ఉత్తగానే పోతున్నానా లేకపోతే టైం పాస్ పోతున్నా ఎట్లా అనుకుంటున్నావు నా గురించి?
ఏమొద్దు, సార్కి ఫోన్ చేసి నేను రాను సార్ ఇయ్యాల అని చెప్పు. అగో ఆ సువర్ణకు ఉంది కదా మా అక్క, వాళ్ళు వస్తారంట, మా అక్క ఇంకోరోరు వస్తారంట. ఇక చెల్లి వచ్చింది కదా తమ్మి చూసిపోతందుకు వస్తాము, అట్లనే మా మరదలకు గాజులు పెట్టించేది ఉంది కదా గాజులు పెట్టించిపోతాము అని అన్నారు. అందుకే ఉండి ఇలా పనికి పోకు ఎక్కడ పోకు. ఇప్పుడే ఫోన్ చేసింది మా అక్క, ఇవాళ ఆదివారం కదా సరే ఇంటికాడనే ఉంటది కదా తమ్మి, ఇవాళ వస్తున్నాము గాజులు ఇట్లా పెట్టించి వస్తాము అని అన్నారు. మరి ఉండరాదు, ఎక్కడ పోతావు?
అయ్యో పొద్దు కంగొచ్చినాక పెట్టించుకుంటా ఏం తప్పిపోయేది ఉంది? ఇన్ని రోజుల సంది గుర్తుకు రాంది మీ అక్క చెల్లెలకు, ఇప్పుడే గుర్తుకొచ్చిందా నేను? ఓ అందరు పెట్టించుకుర్రు, చీరలు సారలు అన్ని పెట్టిర్రు, పాతగా అయిపోయినాయి ఇట్లా గాజులు పెట్టించుడు ఇప్పుడు పెట్టిస్తారంటనా? ఇన్ని రోజుల సందేమో నేను ఆలీల ముఖాలు చూసినా, ఇక మన ఆడవిల్ల కవితనేమో ఇక కడుపుతోనున్న మనిషి పెట్టియొద్దు అన్నారు కాబట్టి పెట్టియలేదు. మరి మా చెల్లె కడుపుతోనుంది, మేమన్నా పెట్టియాలి మా చిన్నాయన పెద్దనాయన కోడళ్ళకు అని గింతనన్న చింత లేదా వాళ్ళకు. ఇప్పుడు వస్తున్నాము గాజులు పెట్టేనే కానీ అంటున్నారు. ఏమట్టుకన్నా సిగ్గు కాకుండా ఏమొద్దు నేను ఉండా, నాకు మస్తు పని ఉంది, ఎలా పొద్దు కంగొస్తా కదా అప్పటి వరకు ఉండమని పెట్టుకుంటా గాని.
అరే గట్ల మాట్లాడతావేంది, ఎట్లా నోటికి వస్తే అట్లనే మాట్లాడతావా? మా మీద గట్లనే రుబాబు చూపిస్తావు, మా ఆడపిల్లల మీద అట్లనే రుబాబు చూపిస్తావా? ఏ నోరు మూసుకొని ఉండు, ఎక్కడ పనికి పోయేది లేదు ఏం పోయేది లేదు, నోరు మూసుకొని ఉండి ఇంట్లోనే.
అరే మొత్తమే పోకుంటే ఆ సార్ తిట్టడా చెప్పు? ఆ రోజు పనికి పోయేటోళ్ళు ఎలా చెప్పంగానే రాలే చూడు అని ఎన్నడు పని చెప్పకుండా అట్లనే పోతుంది, ఇలా పర్వ చేస్తారు, ఎందుకు అట్లా చేస్తున్నావు? సరే పోయి మధ్యాహ్నం వరకు వస్తుంది.
ఏమో అమ్మా నీకేరుక, ఎవరు చెప్తే వినటట్టు లేవు నువ్వు. సరే గాని ఏదో టిఫిన్ బాక్స్ బ్యాగ్ తీసుకో, ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకోపోతావేంది పనికి సోకులా?
ఏ సోకులు లేవు ఏం లేవు, ఇక వానకు తడిచి బ్యాగ్ అంతా పచ్చిగా ముక్క ముక్క వాసన వస్తుంది, అందుకే గీ హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకొని పోతున్నా. ఏ బ్యాగ్ అయితే ఏమైతుంది, ఏదో ఒకటి తీయరాదు, టిఫిన్ బాక్స్ పెట్టుకొని పోతాను.
సరే సరే పోయి మరి పన్నెండు ఒకటి గంటల వరకు రా, మరి లేటు చేయకు. ఇక వాళ్ళు వచ్చినాక పీల్ అవుతారు, అగో చూసినా మేము చెప్పి నాకు ఇట్లా మా అన్న పంపించిండు అని పీల్ అవుతారు, సరేనా?
ఆ సరే సరే డబ్బునే వస్తది. హలో, ఆ ఏడు నువ్వు వెళ్ళినవా?
ఏడా వెళ్ళలేదు ఇంకా, ఇక తయారై తీరా బయటికి వెళ్దాం అనుకునేసరికి ఇక మా అమ్మ ఏమంటుంది, ఇలా మా టమాటా చెట్లను అంటే కలవాలంట, టమాటాలు మస్తుగా అయినాయి రా, ఏ రాలే గట్లనే పండు పండుగ అయినాయి, మళ్ళీ పంట అంతా ఆగమైతది అని అంటుంది. ఇవాళ ఆదివారం పూట నీకు పని లేదు కదరా, ఎందుకు పోతా అంటున్నావు, నీకు పని లేదనే ఇద్దరు ముగ్గురు కూరలను పెట్టించి ఇవాళ చేపిద్దాం అనుకున్నా, టమాటాలు ఏర్పిద్దాం అనుకుంటున్నా అని అంటుంది. మరి ఎట్లా అంటావు, ఇక ఆడికే పోవుడైతది, ఇక నువ్వు కూడా ఎందుకు తీయరాదు, ఆడికే రారాదు, జర మాట్లాడుకున్నట్టు ఉంటది.
అయ్యో గట్లనా, మరి ఇప్పుడు చెప్తావా ముచ్చట? ఇంటికన్నా చెప్తే నేను ఏదైనా కూలికి పోతా అని చెప్పి బయటికి వస్తుంది కదా.
ఆ ఇక పనికే పోతున్నా, ఇలా ఆదివారం పూట పని పెట్టిండు సారు అని చెప్పిన. నువ్వు ఏదో ఒకటి కరెక్ట్ చెప్పవేంది? ఇలా మా ఆడపిల్లలు వస్తుర్రంట, ఇక మా పెద్ద మాముండు కదా వాళ్ళ బిడ్డలు వస్తుర్రంట గాజులు పెట్టి అట్లనే మా కవితను చూసుకోనిక ఒకటే పని నా పానం తింటుండు. ఆ మా చెల్లెలు మా అక్కలు ఇట్లా వస్తే నువ్వు పనికి ఎందుకు పోతున్నావు, ఇలా ఆదివారం పూట నువ్వు ఇంటికాడ ఉంటావని వస్తుర్రాళ్ళు, నువ్వు ఎందుకు పోతున్నావు అని పంచాయతీ పెట్టుకుంటే ఏదో ఒకటి చెప్పి నచ్చ చెప్పి పగటిల వరకు వస్తుంది అని మా వచ్చినా నువ్వేమో తీరా ఇప్పుడు గిట్లా చెప్తున్నావు. సరే తీ మరి టమాటాలు ఏరే పోదాము.
సరే సరే, గా పెంటమ్మ గా బక్కమ్మ వాళ్ళు వీళ్ళందరూ వస్తారంట, మా అమ్మ ముగ్గురు నలుగురికి చెప్పిన అయ్యా కూలోళ్ళను అని చెప్పింది. ఇక నేను చెప్తా సరిత గిట్ల ఇవాళ ఇంటికాడనే ఉంటది కదా వస్తదంట అమ్మ అని చెప్తా తీయి, రా రాదు మరి.
సరే సరే తీ పెంటమ్మ దగ్గరకు పోయి అరుచుకుంటా మరి, పోతుందా పోతలేదా? ఇక నాకు ఇట్లా చెప్పి నేను గిట్ల వస్తున్నా అని అట్లా మాట్లాడతా మరి. ఓ ముసలైనా, పొద్దు పొద్దుగాల ఎక్కడ పోతున్నావు? షాయ్ తాగినవా?
ఆ ఏడ పెంటమ్మా ఇంకా తాగలేదు. ఇక నా పెళ్ళం పెట్టేసరికి పది పదకొండు అవుతుంది. ఇక పది పదకొండు వచ్చాక షాయ్ తాగాలే, ఒకటి రెండు వచ్చాక బువ్వ తినాలే. నా బతుకేం బతుకు పాడైందో ఏం కథనో. ఇక గిట్లుంటది పెంటమ్మ. నువ్వు షాయ్ తాగినవా? షాయ్ ఉంటే గిత్త పోయ్యరాదు.
ఎక్కడిది తాత, నేను షాయ్ పెట్టుకొని ఇంకా డికాషన్ పెట్టుకొని తాగుతా, ఇక పాలకు మస్తు పైసలు అవుతున్నాయని షాయ్ పెట్టుకుంటే బంద్ చేసిన తాత. ఇక నేను పెట్టుకుంటే నీకు పోయకపోదునా? ఆయన మీ ముసలామకి ఏం రోగము, మంచిగా ఉంది కదా, గట్టిగా ఉంది, నీకంటే చాలా గట్టిగా ఉంది ముసలి. ఆ పొద్దు పొద్దు అంటే చాయ్ తాగిపిచ్చి ఆ పది కొట్టగా అంత నాస్తా చేపించి అప్పటికి బువ్వ పెట్టే కాదా, ఏం మంచి పాడైంది. ఆ గిట్ల ముసలిగైనా నీకు పానం ఏడ శాతం అవుతుంది, పొద్దు పొద్దుగా చాయ్ తాగకుంటే. ఏ ముసలామయ్యా మీ ముసలామే?
ఏమో పో, ఇక దానికి ఎప్పుడు కంచె నిమ్మలంగా మూసుకొని ఉండుది మేలు. కావును గాని నీ మొగడేడి కనిపిస్తలేడు. పొలం దిక్కు పోయే వస్తున్నా నేను, ఏడా ఏడ కనిపించలేదు మీ పిల్లగాడు.
ఏమో అక్కడనే పోయిండు, పో పొలం దిక్కే పోయిండు, జరంత పని ఉంది కబోరాలు తీసేది ఉంది అని పోయిండు. ఎక్కడ పోతే అక్కడనే పోతాడు, ఏం చేయాలి చెప్పు. ఆ ఏం పని లేదు పాట లేదు, ఊకే ఉలామే ఉంటుండు. గాడి పొలం కాడికి పోయేస్తా అంటాడు. ఏమన్నా అంటే ఆ ఏదన్నా చూసుకోరాదయ్యా, గిట్ల రోజు దొరికే కూలి చూసుకోరాదుగా, కంపెనీలను ఏదో నన్ను చూసుకోరా సెక్యూరిటీ లెక్క అంటే ఏది శాత కాదు, నేను ఉలామే ఉండబడితే ఆయన ఉలామే ఉంటుండు, ఎక్కడ వండుతలే తాత నాకు.
ఏ శాతనైనప్పుడు చేయలేదా పిల్ల నీ మొగడు? నీ మొగడు చేసినంత కష్టం ఈ ఊళ్ళో ఎవ్వరు చేయలేదు పో. మస్తు పని చేసేది పిల్లగాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ అయ్యను ఇంటికాడ కూర్చోబెట్టి జరాలు జరా నడిడు ఉండగానే శాత కాకుండా వన్నారు కదా, వాళ్ళను కూర్చోబెట్టి వాళ్ళని వండబెట్టి అన్ని ఇందాల పని చేసుకొచ్చి వాళ్ళని సాదేది పిల్ల. మీ ఇద్దరు బావలు చూడాలి దండుగా ఇటు చిన్నోడయ్యి అన్ని ఇందాల చూసుకునేది వాళ్ళను.
ఎంత చేసినా ఏం లాభం తాత, దక్కినంకే దక్కినాయి ఆ మేం చేసినాము అన్ని పెట్టినాము అంటే నువ్వు ఆయన చేసినావు చేసినాము ఒక మా మీది అని తీసి తీసి పడేస్తారు తాత. ఏ పంచాలు గాని ఏ మాట మాట ముచ్చట్లు గాని ఆ మీరు ఆయన అయ్యే చేసి పెట్టింది బాగా చేసిర్రు, ఆ చేసినారు తిన్నారు అని అదే పేరు వచ్చింది. ఇక ఏం చేస్తాం చెప్పు. మా మామనేమో నాకు చిన్నోడే చేసిండు అని ఇంత పాలు ఎక్కువ ఇస్తా అంటే కాదు కక్కసమని గింత పాలు ఇవ్వకపోతుంది. ఏం చేద్దాము ఏ పోనీతి అని ఈయన మంచోడే ఇచ్చి పెట్టుకొచ్చిండు. ఆయన ప్లేస్ లో వాళ్ళిద్దరు ఉంటే నాకు గెలవనీయకపోదురు తాత మమ్మల్ని.
ఏమని పాపం మానికేతి పిల్ల ఏమైతుంది? మీ కష్టం చేస్తే మీరు రెక్కలు ఎక్కడ ఇరిగిపోలే కదా, మీ కష్టం అయితే వృధా కాలేదు కదా. మీ అత్త మామకే పెట్టిండు రాదా, దేవుడు మీకెంచి చూస్తూనే ఉంటాడు. ఎవరు న్యాయం చేస్తురు ఎవరు అన్యాయం చేస్తురు అని అన్ని లెక్క చేస్తూనే ఉంటాడు దేవుడు. పోనీతి ఊకు.
ఆ గదే తాత గట్టనే ఊకుటిగా నేను. ఇక ఈయన మంచోడు అయ్యే తింత కాడుకుంది మా కథ. ఆ ఇక మంచోడు కాకు రాజ్యకారుడు అయి ఉంటేనా ఇక ఎన్ని అది చేస్తున్నావు అద్రగణం శాతలు. ఈయన చేసే కష్టానికైతే మాకు ఎంతో భూమి ఉండే పేరు. ఆ ఎంత లేకపోయా అంత మంది పాలు చేసిండు. ఇప్పుడు గద్దె పట్టుకొని ఓ పీకులాడుతుంటాడు.
ఓ పెంటమ్మా, ఏం చేస్తున్నావు చెల్లే?
ఏముంది అక్క చెయ్య, ఎక్కడ పని బట్టలు లెక్క ఎక్కడ పొద్దు పోతలేదు. ఇంత డికాషన్ తాగిన బయట ఎవరన్నా వస్తారేమో కూర్చొని ముచ్చట పెడదామంటే ఎవరు రాకపోతుంది. ఇక తాత వస్తే తాతతో మాట్లాడుతున్నా.
అవునా, జరా మా పొలంలో టమాటాలు వస్తువైన చెల్లె, ఏ టమాటాలు ఏర వస్తావేమో కూలి కానీ పిలుద్దామని వచ్చిన, చేతనైతుందా మరి?
ఇక శాతనైనా శాత కాకుండా రావాలి కదా అక్క, పూట గడవాలంటే ఏదో ఒక కూలి చేసుకొని బతకాలి. ఏం చేస్తాము, ఈ నడుములు వంగనిస్తలేవు పాడై టింగు మంటనే వంగినా కొద్ది. ఇక కూర్చొని కూర్చొని అన్ని ఏరుకొస్తా అక్క వస్తాపా, ఎవరో పిలిచినావు మరి?
ఆ ఎవ్వని విలువలేదు, నీకే చెప్పినా. ఇక నీ నువ్వు వస్తావో రావో, ఇక నువ్వు వస్తా అంటే ఇంకిద్దరు ముగ్గురికి చెప్పుదామని. ఇక నువ్వు వంగుతే దబా దబా అయిపోతాయి చెల్లె, అందుకే మొట్టమొదటి నీ దగ్గరికి వచ్చినా.
ఆ సరే అక్క వస్తది. మరి బక్కమ్మ గిట్ల ఇంటికానే ఉంది, బక్కమ్మ గిట్ల దబా దబా ఏడుతుంది, పోయి చెప్పి రాపో మరి వస్తదేమో.
ఆ సరే చెల్లె, మరి బక్కమ్మ దగ్గరకు పోయి అన్న చెప్పొస్తా. ఇక ఇంత అన్నం గిట్ల వండుకొని ఇంత బుక్కెడు తిని టిఫిన్ బాక్స్ ఇట్లా కట్టుకొని రారు చెల్లె. ఎప్పటిదాకా అవుతుందో ఏమో, రెండు రోజులు అవుతుందో మూడు రోజులు అవుతుందో. మస్తుగా ఉన్నాయి చెల్లె టమాటాలు. ఆ ఇక రేట్లు ఏమో తక్కువైనాయి, టమాటాలు ఏమో ఎక్కువ వెళ్తున్నాయి. ఏం చేయాలి చెప్పు? మొత్తం పండ్లు మక్కినాయి అంటే నేను మూడు నాలుగు రోజులు అవుతుంది పొలం కాడికి పోక. ఇక మా వాడు ఇలా పొద్దుగాల ఆదివారం పూట ఇంటికానే ఉంటాడు కదా, ఆదివారం తీద్దామని నేను అనుకున్నా. పొద్దుగాల పొలం కాడికి పోయేసేసరికి అమ్మ పండు మక్కుతున్నాయి అమ్మ టమాటాలు ఏద్దాంపా ఏర్రా పోవాలంటే నేనే ఏడతారా అవన్నీ, ఇలా ఆదివారం నువ్వు ఇంటికాడ ఉంటున్నావు అని పెట్టుకున్నా అంటే నేను పనికి పోయేది ఉందని అంటాడు. ఏమొద్దు నాయన, నువ్వు ఉంటా అంటేనే ఏడతా, లేకపోతే ఒక్క రోజు ఊకున్నాం అనుకో మొత్తం పండు మాకు ఆగమంటే ఆగమైతుంది పంట అంతా అంటే, సరే తీయమ్మ నేను గిట్ల వస్తాపా అని అన్నాడు. పాప ఏంటమ్మా పోదాం పరి మరి.
సరే సరే అక్క పోదాం బా. ఇక మగ పిల్లలంటే అదో ఇదో అందించుడు చేతి కింద ఏదో ఏదో పని చేస్తే దబా దబా అయిపోతాయి పా మరి.
సరే చెల్లె, బక్కమ్మకు పోయి చెప్పొస్తా, డబ్బులు రర్రి జర టిఫిన్ బాక్స్ గిట్ల కట్టుకొని.
సరే అక్క వస్తాం పా.
ఏది ఆ పిల్ల పోయిందా?
ఓ అప్పుడే పోయింది పా, ఎందుకు ముసలాయన గామ గురించి నీకెందుకు?
ఆ ఏం లేదు పెంటమ్మ, ఊరందరూ అనుకుంటుర్రు కదా నిజమేనా అడుగుదామని అనుకుంటున్నా. గదే ముచ్చట అడుగుదామనేసరికి ఇక ఆమెనే వచ్చింది. ఇక వాళ్ళ కొడుకు సంగతి అంటే ఏమేమో అవుతుందంట కదా, గా రాములమ్మ కోడలు ఉంచుకుందంట. ఓ అమ్మ ఊరంతా డబ్బు సాటిస్తుర్రు, అది ఒకరి నుంచి ఒకరు ఒకటే మాట్లాడుకుంటుర్రు. గదే గా ముచ్చట నిజమేనా కాదా అని నడుచుకుందామని నడుచందో అనుకుంటున్నా. ఏ టైం కుదురుతలేదు. నీ దగ్గర ఎవరో ఒకరు ఉంటారు కదా అమ్మలక్కలు ముచ్చట పెడతాందుకు. ఇక నాకెన్నడు అడుగుదామన్నా మనసు ఒప్పలేదు. గీయాలు ఎవ్వరు లేరని అడుగుతున్నా. ఈ మాట నిజమేనా పెంటమ్మా?
ఆ నిజమే నిజమే తాత, నీతో ఎవరన్నారు? ఏ గదే ఎందుకో గట్ల చేస్తుంది అది. ఆ మన ఊర్లో ఎంత మంచి కూరగాయలు ఉండేది, పోరీలు ఉండేవి. ఆ పెళ్ళైన పోరలకు గివేం సోకు అర్థమైతలే తాత, గిట్ల తయారయ్యారు మొత్తము. ఇక అదేమైనా మొగడు పని చేస్తలేడు, అత్త ఇట్లా నన్ను మంచిగా చూసుకుంటలేదని ఇక పని పోనేసింది. ఇప్పుడు లచ్చమ్మ కొడుకు అంత పని చేస్తుందా కంపెనీలా, ఇక అదే కంపెనీలో చూసిందంట, ఇక పోతుంది. ఇక రోజు పోయి పోయి అంత అలవాటు అయింది. ఇక మొగని మాట ఇంటలేదు, అత్త మాట ఇంటలేదు, ఎవరి మాట ఇంటలేదు, ఏమైనా అందుకే మళ్ళింది. మరి ఇలా కూలి గిట్ట వస్తుందో ఏమో తాత టమాటాలు వేస్తందుకు. ఏమయ్యా నాకు తెలియదు, ఎవరని అంటే మళ్ళా మనం మనం ఊసురు పోసుకోగల తాత, ఊకో సప్పు చేయకు.
అయ్యో మనము ఊటగా అంటున్నాం పెంటమ్మా, మెల్లగానే మాట్లాడుకుంటున్నాం కదా. ఓ అమ్మకి ఇట్లా తయారైందేమ్మా, ఈ లక్ష్మమ్మ ఇట్లా మంచిది కాకపోతుండే, అందుకే మొగన్ని జల్ది మీదికి తోలింది. మొగడు చాలా మంచోడు ఉండే పెంటమ్మ, నిజంగా చెప్తున్నా. అమ్మో ఏమనుకుంటున్నా, లచ్చ అంటే బోడి లచ్చ అంటే బోడి లచ్చి. అమ్మో అమ్మో దీని గుణం మంచిది కాదు పెంటమ్మ. ఇక దీని తీరే దీని కొడుకు తయారయ్యిండు. గట్లా మంది సంసారాలు ఆగం చేస్తానుకు గింతనన్న సిగ్గు లేకుండొచ్చు ఆ పోరగానికి, ఇంకా పెళ్లి కాకుండొచ్చు పోరగానికి. అవు కాదు.
ఏడ తాత పెళ్లి కాలే, పెడాకులు కాలే, ఇంకా పెళ్లి చేసుకోవారా పోరగా, నాకు మమ్మడైతుంది కదా అట్లా పెంచి. ఇక పెళ్లి చేసుకోవారా పిల్లగా, ఇంకెన్ని దినాలు ఇట్లనే ఉంటావు అంటే నాకేం తప్పిపోయింది, మెల్లగా చేసుకుంటామమ్మా అని అంటుండు. అవు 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 నీకంటే చిన్న చిన్న కూరగాయలకు పెళ్ళయి ఆ ముగ్గురు పిల్లలు అయ్యారు, నీకు సిగ్గు కాదారా పిల్లగా అంటే అయ్యో నాకేం తప్పిపోయింది, నాకేం తక్కువ, ఆ ఇప్పుడు ఇరవై ఏళ్ళ పిల్లగాడంటే నమ్ముతారు నన్ను అని అంటుండు. సిగ్గు తప్పినాడు. ఏమనాలే ఏమన్నా చేసుకోండి తాత, మనకెందుకు చెప్పు.
హుయ్ ఏం మనిషి గట్ల మంది సంసారాలు ఆగం చేస్తానుకు. ఆ ఇక ఆ పోరికి ఇట్లా పిల్లలు కానేనట్టుర్రు. ఏ ఇక పిల్లలు కాని దాన్ని చూసుకుంటే ఎక్కడనన్నా అవుతుంది, ఉంటి ఉంటది, పోతే పోతుంది అనుకొని గీ దాన్ని పట్టుకున్నట్టు పిల్లగాడు. అమ్మ మళ్ళా ఎట్టుంటాడు పిల్లగాడు.
ఏమో జబర్దస్త్ కళ్ళద్దాలు పెట్టుకుంటాడు, మెడలు ఇంత లావు గోల్స్ వేసుకుంటాడు. మరి అది బంగారు అవుతుందా తెలియదు కానీ బిల్డాప్ కొట్టుకుంటే ఎప్పుడు చెవు కింద ఫోన్ పెట్టుకుంటూ పోతా ఉంటాడు. ఇంకా పోరికే పడుతున్నాడు గదే ఇక మంది అందరు అనుకుంటున్నారు నిజమేనా కాదా? ఇక నీకు ఊరందరి ముచ్చట తెలుస్తుంది, ఊరు ముత్తైదవు నువ్వు అని అరుచుకుందామని నిన్ను అడుచుకుందామంటే ఎన్నడూ టైం లేదు. ఇక ఇవాళ అరుచుకున్నా నిజమే ఉన్నట్టుంది.
ఓ పెంటక్క ఉన్నవా? ఓ అమ్మో గీ ముసలాయనతోనేం పనమ్మా నీకు? గీ ముసలంతో మాట్లాడుకుంటూ కూర్చున్నావు.
ఎవతిరా ఇది ముసలోడు గిసలోడు అంటది? ఓ బక్కమ్మ నువ్వా పోరి ముసలోనితో మాట్లాడుతున్నావు అని అంటున్నావు, నీకేమైతుంది పోరి?
ఏ పోని పోని కాదు బక్కమ్మ, నీకు ఈ తాతకు ఒక్క నిమిషం గిట్ల పడది, ఊకో తాత పోని పోని గాని. అవును బక్కమ్మ, లక్ష్మమ్మ వచ్చిందా కూలికి పిలుస్తాందుకు?
ఆ గాదే అక్క గాదే ముచ్చట అరుచుకొని పోదామని వచ్చినా. ఇక మా ఇంటికి వచ్చింది, నువ్వు ఇట్లా వస్తున్నావా వస్తలేవా అని అరుచుకుందామనే వచ్చినా. ఓ అమ్మ టమాటా నారు ఇంత పొడుగు వేసింది అక్క, అవన్నీ ఏరుతందుకు మన నడుము గుంజుతాయో ఏమో గాని ఎట్లా చేద్దాం అక్క, అది ముందే పీచి మొకంది, ఎంత కూలి కట్టిస్తుందో ఏం కథనో గదే అరుచుకుందామని వచ్చినా. ఎంత ఇస్తానది ఏమైనా చెప్పిందా నీతోని?
ఏది చెల్లె నాతోనైతే ఏమనలేదు, ఎంత ఇస్తుంది? అందరి లెక్క ఆరు వందలు ఆరు వందల యాభై ఇస్తుంది, అందరి లెక్క ఇయ్యకుంటే ఊకుంటామా? ఆ బూర్వి షారు కాసుకున్నాము, ఏమనుకుంటున్నావా? అది లచ్చి ముందే మంచిది కాదు బోడ మొక్కంది. ఇక నేను అడగకపోతీరా, అయినా అడుగుతానికి ఏముంది, అందరి లెక్క ఇయ్యాలని చెప్తా.
ఈ ముసలోడు నోట్ల మన్ను పోయి పిత్తిండి అమ్మ బర్ర బర్ర విత్తుతుండు ముసలోడు. ఓ ముసలోడా ఏం తిన్నావు రాక అంతకన్నా విత్తుతున్నావు, బర్ర బర్ర ఒకటే పని.
ఓ పిల్ల పిత్తుతే ఏమైతుంది పిల్ల, గ్యాస్ పోతది మంచిగా ఉంటది. ఆ ఇక నిన్న మీ అవ్వ పప్పుచారు కాసింది, ఇక కందిపప్పు వేసి ఇక పప్పుచారు తిన్నప్పటి సందకొచ్చే బర్ర బర్ర పిత్తులు వస్తున్నాయి. మరి నీకేమైతుంది పిల్ల, వాసన వస్తున్నది గట్ల ఇసురుకుంటున్నావు?
ఓ పెంటక్క గబ్బు వాసన వచ్చి పాడైతుంది, నీకేం పని పెంటక్క? ఏ కాలం అగ్గి ముసలోనితోని ముచ్చట పెట్టుకుంటా నిలబడ్డావు అన్నం సందం తప్పినంతోని. ఆ పిత్తులు చల్లగుండా అప్పటి సంది విత్తుతున్నట్టుండి ఎక్కడికైనా వస్తుందిరా ఈ వాసన అని చూసేసరికి వీడు వంగవాడు బర్ర బర్ర విత్తుతుండి, నీ పిత్తులు పాడుగాను.
అయ్యో పోని చెల్లె, ఇక ముసలోళ్ళకు ఎప్పుడు ఏదొచ్చేది తెలుస్తారు చెల్లె, గట్ల ఇజ్జత్ తీస్తున్నావేమ్రా? ఇక మనం ముసలిడికి వచ్చినాక మన కట్ట ఎట్లుంటదో పో. ఇక పప్పుచారు కాసినట్టుంది ఆయన పెళ్ళము, ఇక తిన్నట్టు తిన్న పొద్దు సంద ఒకటే గ్యాస్ పట్టినట్టు కావచ్చు, పిచ్చుతున్నట్టుండు. ఏమైతుంది చెల్లె గట్ల ఇసుక్కుమంటున్నావు?
ఆగో సూడు పెంటమ్మ, జర సిగ్గు వస్తట్టు చెప్పుగా పోరికి. ఏమైనా నా మీదనే ఉంటది దానికి అన్నంత. ఆ గ్యాస్ పట్టింది మరి పిత్తుత గ్యాస్ అంతా వాయి. ఇప్పుడు చూడు కడుపు సాపయింది. ఆ పోరికి ఏం తెలుసా అని ఒక తేపని గబ్బు వాసన వస్తుందని ఇసుక్కుంటుంది చూడు పెంటమ్మ. నువ్వు ముసలిదానివి కావా బక్కమ్మ? అప్పుడు చూస్తా తీయమే బతుకుంటే నీ కథ ఎట్లుందో పటు ముందుంది ముసళ్ళ పండుగ అన్నట్టు.
ఈ పాడుగాను నేనా, నాకు గసంటి అలవాట్లు లేవు నాయనా. ఇక ముసలైతే ఎట్లుంటున్నావు గాని గసంటి శాతలైతే నేను చేయను. పిత్తులు వస్తే సాటుంగా పోయి విత్తుతా గాని నీ లెక్క అందరి ముందు మందిలో విత్తుతాను. ఈ గాయ ఇంట్లో మన్ను పోయా ఇప్పుడు ఎవడన్నా చూస్తే ఏమనుకుంటారు, ఇజ్జత్ పోదా చెప్పు. ఈ వాసన పాడుగాను ఎన్ని దినాల సంది కూర్చోలేదో పాయికాన, అందుకే కొంత గబ్బు వాసన వస్తుంది ముసలోడు చల్లగుండా.
ఏమో పో పిల్ల, నీ నోటికే దండం పెట్టాల పో, ఎట్లొస్తే అట్లనే మొత్తుకుంటూనే ఉంటావు.
జరుండురి జరుండురి. ఓ సరిత, ఆ పెంటక్క నీ దగ్గరికే వస్తున్నా, జర పనుండి వచ్చిన.
ఓ పిల్ల, ఏమటుకన సిగ్గు లేదా పిల్ల? ఎప్పుడు చెవుకాడ ఫోన్ పెట్టుకొని గుయా గుయా మాట్లాడుకుంటా పోతూనే ఉంటావు. ఆ నీకేం పని పొల్లా గింత పొద్దుగల ఫోన్ మాట్లాడుతందుకు?
ఓ ముసలాయన, నీకేమైతుంది ముసలోడా? నేను ఎవరితోనన్నా మాట్లాడుకుంటా, ఎంతసేపు అన్నా మాట్లాడుకుంటా. ఆ నీకేమన్నా నొస్తుందా చెప్పు. ఏమో నువ్వు ముసలాయనవు గాని అందరు ముచ్చట నీకే కావాలి, నీకెందుకు ముసలోడా?
అమ్మో గీసొంటి కథలు పడుతున్నావా అని ఇక నీ మొగనికైతే తెలవాలే. నీ పంత ఇయ్యరమైన చింతపండు చేస్తాడు పో. ఏమనుకుంటున్నావు గాని పిల్లగాడు మంచోడై ఉండి ఆట ఆడిపించుకుంటున్నావు గాని ఇక అందరి ముందంటే గలీజ్ ఉంటది. సరే సరే పో, నీ ఇష్టం వచ్చినట్టు నడువు పో, ఎవడు అంటట్లేడు, ఎవరు భయం లేదు పో, నీకు నడుస్తుందమ్మా నీదో.
ఇక పోనీ తాత, ఎందుకు అట్లా మొత్తుకుంటున్నావు? ఈ ఈడు పోరలే మంచిగా లేరు, పంచాలు పెట్టుకుంటున్నారు, లొల్లీలు పెట్టుకుంటున్నారు, ఎందుకు తాత నువ్వు మూసుకొని ఉండరాదు? ఎందుకు పోతున్నావా పోరు దగ్గరికి? ఏ ఎప్పుడు గిట్టనే గెలిగించుకుంటాడు పెంటక్క, ఏమనంటే కష్టం ఈ ముసలోడు. పోతుంటే పోతుంటే సప్పుడు దాకా పోతుంటే గుట్ల అదో ఇదో అంటూనే ఉంటాడు, గెలిపించుకుంటూనే ఉంటాడు. అగ్గి ముసలోనికి అందరి గురించి ఏం అవసరం చెప్పు, సబ్బు దాకా మూసుకొని ఉండకనంట. వయసునికి లేనని బాధలు దీనకుంటే తెలుసా, అందరి గురించి పట్టింపులు ఉంటాయి నాకు. ఏమనుకుంటున్నా ముసలోడు మంచోడు కాదు తక్కువడు కాదు తెలుసా. ఇక సరే పోనీ అమ్మా, ముసలోనితో అందరు పెట్టుకుంటారు పాపము. ఇక ముసలిడికి వచ్చినాక అందరి పరిస్థితి అందరి కథ గట్లనే ఉంటది చెల్లి. అవు కానీ ఏదో పని మీద వచ్చిన అన్నవు ఏంది చెల్లె? ఆ గదే అక్క, ఇక గలచ్చి మమ్మల్ని పొలం కాడనంట టమాటాలు ఏరేది ఉందంట కదా, మరి పోదామా అని చెప్పిందా చెప్పలేదా అడుగుదామని వచ్చిన. ఆ చెప్పింది చెప్పింది చెల్లె, నీకు చెప్పిందా? అయ్యో నువ్వు డ్యూటీకి పోతావేమో కదా, ఇవాళ ఆదివారం లీవేమో కదా, ఇలా కూలికి వస్తావు మరి? ఆ కూలికే వద్దాం అనుకుంటున్నా అక్క, ఇలా డ్యూటీ కానీ ఇంత పని ఉండే, ఇక మళ్ళీ సార్ ఏమన్నాడు ఇలా డ్యూటీ లేదమ్మా అంటే, ఇక మధ్యలోకి వచ్చినాక మళ్ళీ ఇంటికి పోతే ఎట్లుంటది, ఇక కూలికి పోతేనన్నా ఇన్ని అన్న పైసలు వస్తాయి, దేనికన్నా ఆసరైతే అని వద్దాం అనుకుంటున్నా అక్క.
గట్లనా మరి రా రా చెల్లె, ఇక ఆదివారం పూట ఇంటికాడనే ఉంటావేమో, నీకు చెప్పిందో చెప్పలేదో, ఇక మీ ఆడవీలకు అదో ఇదో చేసుకుంటుంటావేమో. కానీ టైం దగ్గరకు వచ్చింది కదా మీ ఆడవీలకు, మరి మంచిగుందా, ఆరోగ్యంగా హుషారుగుందా? ఆ మంచిగానే ఉంది, మంచిగానే ఉంది అక్క. సరే సరే చెల్లె, ఇక బువ్వ అయింది, ఇంత కూర వేసుకొని మిరపతొక్కో ఏదో పెట్టుకొని వస్తా చెల్లె. పా మరి నువ్వు టిఫిన్ బాక్స్ కట్టుకొని ఉన్నట్టున్నావు కదా, ఆడ ఆగుపో, ఒక ఇరవై ముప్పై నిమిషాలు వస్తాం పోనే బక్కక్క. సరే సరే రర్రి అక్క, నేను పోతున్నా, ఆడ నిలబడతా రర్రి డబ్బున.
ఓ పెంటమ్మా, పోరుతోనికి అంత మంచిగా మాట్లాడతావేందే నువ్వు? సిగ్గు శరమే మట్టుకనుందా పోరికి? గింతనన్న ఏ భయం లేక భక్తి లేక ఎట్లా మాట్లాడుతుంది చూడు. ఆ మరి మనతో మాట్లాడుతున్నప్పుడు ఇక ఫోను చెవు కిందకేం తీసేసి చేతిలో పట్టుకొని మాట్లాడితే కాదా? అదే చెవు కాడ పట్టుకుంది, ఒకటే అక్కడ మాట్లాడుతుంది ఇక్కడ మాట్లాడుతుంది. ఆ ఏం పోరి పాడైంది అది. ఓయమ్మో ఓయమ్మో, గిట్ల తయారైతుర్రేందేమ్మా రోజు రోజుకు పోరీలు.
మరి నేనేం చెప్తా తాత, దాని ఇష్టం ఎట్టుందో అది అట్లనే నడుస్తుంది. నేను చెప్తే ఇంటదా చెప్పు? ఎవరి ఇష్టం వాళ్ళకే జరుగుతుంది తాత, మనకెందుకు చెప్పు? ఎవడన్నా ఎట్లనన్నా పోని, ఎవడన్నా ఎట్లనే గలవని గంగలనే గలవని, మనకెందుకు వచ్చిన బాధ చెప్పు తాత? ఆళ్ళకి లేని బాధ మనకెందుకు? అందుకే అమ్మ తిన్నవంటే తిన్నా, పన్నవంటే పన్నా, కూలికి వస్తున్నావు అంటే వస్తున్నా అని మాట్లాడినా అంతే గాని నువ్వెవరితో మాట్లాడుతున్నావు, ఫోన్ షో కాడ పెట్టుకుంటే ఎందుకు మాట్లాడుతున్నావు, దించి మాట్లాడొచ్చుగా, ఫోన్ పెట్టేయచ్చు అంటే నాకేం అవసరం చెప్పు? ఆ నా అక్క నా చెల్లెనా నా బిడ్డ నా కోడలా ఎవరు చెప్పు? ఎవరో అమ్మ అంటే అమ్మ, తిన్నవా అంటే తిన్నాక అంటే తాత గట్లనే ఉండాలి. ఇవాళ రేపు రోజులు మంచిగా లేవు. ఇక దానత్త ముందే గయ్యాలి గంప. ఇక ఏమనంటే ఆ మంది అందరూ చెప్తుర్రు పుట్టిస్తుర్రు, అందుకే నా కోడలు ఇట్లా తయారైతుందని అట్లా పుట్టిస్తుంది. ఎందుకు వచ్చిన బాధ తాత, అందుకే మూసుకొని ఉంటున్నాము. ఇగో ఎట్లుంది మన వీడియో? వీడియో నచ్చింది అనుకుంటాము. మనల్ని అందరికీ నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి మా కోసం. లైక్ కొడితే ఏమైతుంది అంటే మన ఛానల్ ఇంకా ముందు పోనీకి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎట్లా కింద కామెంట్ చేయండి. ఇక కంటిన్యూషన్ పార్ట్ వీలైతే సాయంత్రం వస్తుంది, లేకపోతే రేపు మార్నింగ్ వస్తుందండి. ఇంకా ఇట్లనే సపోర్ట్ చేస్తారు అనుకుంటాము. చాలా అంటే చాలా కృతజ్ఞతలండి. మన ఛానల్ ఇంకా ముందు పోనీక మీరే చాలా సపోర్ట్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. రోజు కొత్త కొత్త సబ్స్క్రైబర్లు మన ఛానల్ ని విజిట్ చేస్తున్నందుకు కూడా చాలా పేరు పైన చాలా కృతజ్ఞతలు. మీ రుణం ఎట్లా తీర్చుకోవాలో అస్సలు అర్థమైతలేదు మాకు. ఇంత తొందరగా మన ఛానల్ కి ఇంత మంచి రీచ్ వస్తుంది, అది కూడా మీ సపోర్ట్ వల్లనే. మన ఛానల్ స్టార్ట్ చేసి ఒక ఎయిట్ మంత్స్ అవుతుంది. ఎయిట్ మంత్స్ లో ఇంత రీచ్ వస్తుంది అంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా ఇలానే సపోర్ట్ చేస్తారు అనుకుంటాము. మీకోసం మంచి మంచి వీడియో తీసుకొస్తాము. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే Sweet Ooru Basha. Bye bye, అందరికి మళ్ళీ కలుద్దాం.